హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi home trends. ఈ వీడియోలో మిక్సీ జార్స్ పాడైపోతే పక్కన పడేయకుండా ఈ సింపుల్ పని చేసామనుకోండి, చాలా హ్యాపీగా వాటిని కొత్త వాటిలాగా వాడుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. తర్వాత నేను అనుకున్నట్టే మీరు కూడా అనుకున్నారా లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటంటే వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి జస్ట్ నేనే అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇదిగో క్లీనింగ్కి కూడా నేను ఇవైతే తెచ్చుకున్నాను. క్లీనింగ్కి ఏంటంటే మనకి విమ్ లిక్విడ్, కొంచెం వాటర్, క్లాత్, ఒక చిన్న బౌల్ అయితే సరిపోతుంది, ఒక ప్లేటు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇంకొకటి ఏంటంటే మిక్సీ జారు, మిక్సీ. ఈ మిక్సీ నేను తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మిక్సీ వాడేదాన్ని బట్టి, మంచి బ్రాండ్ని బట్టి ఎక్కువ సంవత్సరాలు వస్తుంది. కానీ జార్స్ అలా కాదు, పాడైపోతాయి కదా. ఇవి పాడైపోయినప్పుడు ఈ రెండు పాడైపోయాయి, అంటే పని చేయట్లేదు, నేను ఎక్కువ వాడాను. ఇది జ్యూసర్ అనమాట. లోపల మనం ఏదైనా ఫ్రూట్స్ వేసుకుంటే పల్పు లోపల ఉండిపోయి ఫిల్టర్ కమ్ జ్యూసర్, ఫిల్టర్ అయిపోయి మనకి జ్యూస్ మాత్రం వస్తుంది, పల్పు లోపల ఉండిపోద్ది. ఇది చాలా తక్కువే వాడాను నేను. ఇది అయితే బాగానే వర్క్ అవుతుంది. చిన్న మసాలా వేసుకునేది చిన్న జార్ అయితే అది కూడా ఉంది, అది కూడా బాగా పనిచేస్తుంది. రెండు పనిచేయట్లేదు. సరే వీటిని ఇంకా ఏం చేయలేము, ఏం చేస్తాం మనం? పాడైపోతే షాప్లోకో, స్టీల్ సామాన్ల షాప్కో, లేదంటే బా వచ్చే వాళ్ళకో వేసేస్తాము. స్టీల్ సామాన్లు వచ్చేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, నాకు తెలిసినంత వరకు అదే చేసేదాన్ని నేను. సరే ఇంకా పని చేయవని అనుకున్నాను, కొత్త జార్స్ తీసుకోవాలనుకున్నాను. అయితే నేను షాప్కి వెళ్ళాను, ఆ షాప్ క్లిప్స్ అవన్నీ కూడా యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఈ రెండు ఇప్పుడు హ్యాపీగా వాడుకోవచ్చు. ఇదైతే భలే వర్క్ అవుతుంది. ఆల్రెడీ నేను ఇది యూస్ చేశాను, ఇప్పుడు ఇది కూడా బాగా వర్క్ అవుతుంది. కాకపోతే ఇంకొకటి ఏంటంటే ఇది ఇలా ఉంది కదా, ఈ రెండు ఇప్పుడు బాగా నేను సెట్ చేసేసుకున్నాను. ఎలా చే ఏం చేశాను, ఎలా చేయించాను అనేది కూడా నేను వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, అది కూడా యాడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇలా మిక్సీని తర్వాత క్లీన్ చేసుకుందాం. మిక్సీ ఇదైతే బటర్ఫ్లై, నేను ఆన్లైన్లోనే తీసుకున్నాము అప్పుడు. ఇది ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నదే. ఇది ఏంటంటే నేను జార్స్ పాడైపోయి జార్స్ మార్చాలి, కొత్త జార్స్ కొనాలని మా హస్బెండ్కి చెప్పాను. చెప్తే నేను దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు నాకు చెప్పలేదు, జార్స్ కొందామని చెప్పి ఆన్లైన్లో అప్పుడు ఆఫర్స్ పెట్టారు కదా, చూస్తే మిక్సీ కనిపించిందంట. మిక్సీ కనిపిస్తే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఎంతో కాస్ట్ ఉందంట. సరే ఇది బాగానే ఉంటుంది కదా అని చెప్పి మా వారు పెట్టేశారంట, ఆన్లైన్లో కొన్నారన్నమాట. ఇది చూడండి, ఇది eight fifty or nine hundred. ఇది కంప్లీట్గా నాకు కాస్ట్ అయితే ఐడియా లేదు, నేను మామూలుగా స్క్రీన్ మీద వేస్తాను. ఇది జున్ వోల్ట్ అని ఏదో కంపెనీ, అంటే ఇది మంచి బ్రాండ్ ఏం కాదు, కాకపోతే ఇది వర్క్ అవుతుందా లేదా అనేది మేము ఏం చూడలేదు, బాగుంది కదా అనేసి ఉంచేశారంట. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూశాను, చూడడానికైతే చాలా బాగుంది. తర్వాత మొన్న రీసెంట్గా జస్ట్ దీన్ని ఓపెన్ చేసి నేను జార్ని, జార్లు పనిచేయట్లేదని చెప్పాను కదా, ఈ జార్ని దీనికి పెట్టాను అనమాట. పెడితే ఒక్కొక్కసారి పట్టేది, ఒక్కొక్కసారి పట్టకుండా ఇక్కడ రప్చర్ లాగా కొట్టుకుపోయింది అనమాట. అందుకని ఇంకా దీనిది దీనికే సెట్ అవుతుంది కదా అని నేను ఇలాగే ఉంచేసాను. ఇలాగ ఇలా ఉంటుంది మిక్సీ జారు.
ఇదైతే మాకు బాగానే పనిచేస్తుంది. కాకపోతే మొన్న ఓపెన్ చేసిన తర్వాత నేను ఈ మిషన్ వాడలేదు, జార్ వాడాను. కానీ మిషన్ వాడదామని వేస్తే ఒకరోజు పనిచేయలేదు. సరే అని షాప్కి తీసుకెళ్ళి చూపిస్తే జస్ట్ లోపల వైర్ కనెక్షన్ ఏదో తప్పుకుందంట, అది వాళ్ళు సెట్ చేశారు. థర్టీ రూపీస్ తీసుకున్నాడు అంతే. దోశ పిండి, ఇడ్లీ పిండి అలాంటివి వేయడం చేయకూడదు అన్నమాట. ఇవి కూడా సేమ్ అందుకే పోయాయి. నేను దోశ పిండి, ఇడ్లీ పిండి ఎక్కువ వేసేసేదాన్ని. అదే గ్రైండర్లో అయితే మనకి బాగుంటుంది, కానీ గ్రైండర్ నా దగ్గర లేదు, అందుకని నేను దాంట్లో ఎక్కువ వేయడం వల్ల జార్స్ పాడైపోయాయి. దీనికి మనకి ఇది ఒక, ఇంకా నేను ఏం వాడలేదు, జస్ట్ ఈ జార్ మాత్రం ఒకసారి ఓపెన్ చేశాను, కానీ ఇదైతే అసలు వాడలేదు. ఎయిట్ ఫిఫ్టీకి అసలు ఎంత కాస్ట్లో మనకి జార్సే రావట్లేదు. జార్ విత్ మిక్సీ వచ్చిందంటే జస్ట్ నార్మల్గా బ్యాచిలర్స్ లాంటి వాళ్ళు ఎప్పుడైనా మసాలా పట్టుకోవడానికి చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే ఇవి హ్యాపీగా వాడుకోవచ్చు. సూపర్గా ఉంది. అలా అయితే అలా చెప్పాలంటే మనకి వైర్ ఏంటంటే కొంచెం చిన్నది ఇచ్చారు, దీంట్లో వచ్చింది ఏంటంటే ఇది. నేను మరి పాత మిక్సీ జార్ని ఏం చేశాను అనేది చెప్తాను. ఇది లింక్ ఇన్ కేస్ ఉంటే కనుక నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది మా వారు కొన్నారు కాబట్టి నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడు మిక్సీ ఎలా క్లీన్ చేయాలంటే, విమ్ లిక్విడ్ ఉంది కదా, ఇది కొంచెం చాలా తక్కువ, ఎక్కువ ఫోమ్ వచ్చేస్తుంది లేదంటే వాటర్. నేను జనరల్గా ఇంట్లో ఎలా క్లీన్ చేసుకుంటానో అలాగే చూపిస్తున్నాను, వీడియో కోసం ఏమీ కాదు. అందుకే నేను క్లాత్స్ కూడా నార్మల్ టర్కీ టవల్స్ అలాంటివి ఏం కాదు, ఇంట్లో కాటన్ క్లాత్స్, శారీస్వి అవి ఇవి పీసెస్ ఉంటాయి కదా, అవే తీసుకున్నాను, అవే పెట్టి చూపిస్తున్నాను. వాయిస్ కూడా ఇంకా తర్వాత ఇవ్వడం కాకుండా నేను ఇక్కడే ఇచ్చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే జస్ట్ దీన్ని ఇలా మిక్స్ చేసేసి ఈ వాటర్లో మనం బ్రష్ డిప్ చేసేసి ఇలాగ క్లీన్ చేసేసుకోవడమే. లోపల మనకి ఫుడ్ పార్టికల్ అవి ఉండిపోతాయి కాబట్టి నల్లగా అయిపోతుంది కదా, జిడ్డుగా కూడా అయిపోతుంది. ఈ మధ్యలో నేను అసలు క్లీన్ చేయలేదు, చాలా రోజులు అయితే అయ్యింది. అందుకని ఇంకా ఈసారి అలాగా మీకు చూపించినట్టు ఉంటుంది, క్లీన్ చేసినట్టు ఉంటుందని నేను క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసేటప్పుడు మాత్రం హెయిర్ డిస్టర్బెన్స్గా అనిపించి ముందుకు అది పడుతుంటే చాలా చికాకుగా అనిపిస్తుంది. అయినా నేను ఎక్కువగా హెయిర్ పైకే పెట్టేస్తాను. మొత్తం ఇలాగే అప్లై చేసుకోవాలి. అలా క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్లోకి వాటర్ వెళ్ళిందంటే మనం ఆన్ చేసేటప్పుడు ఆఫ్ చేసేటప్పుడు కరెంట్ షాక్ కొడుతుంది అన్నమాట. ఇప్పుడు టూ క్లాత్స్ తీసుకున్నాను. ఒక క్లాత్ ఫస్ట్ మనం తుడిచేసుకోవడమే, తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్, అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం విమ్ లిక్విడ్ అప్లై చేసాం కాబట్టి జిడ్డుగా ఉంటుంది.
ఫస్ట్ క్లాత్తో క్లీన్ చేసేయడం అయిపోయిన తర్వాత తర్వాత ఇంకో క్లాత్ తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ తుడుచుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ క్లాత్తో మనం తుడిచేసాము, ఆ విమ్ లిక్విడ్ జెల్ అంతా కూడా ఆ క్లాత్కి పట్టేస్తుంది కాబట్టి దాంట్లోనే మళ్ళీ వాటర్ వేసి తుడిస్తే మనకి ఆ జిడ్డంతా అలానే ఉంటుంది, ఫోమ్ వచ్చేస్తుంది. అందుకని వేరే క్లాత్తో రెండు మూడు సార్లు వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ లైట్గా, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా తుడుచుకోవాలి. ఎందుకంటే మనం ఆఫ్ ఆన్ చేసే బటన్ దగ్గరికి వాటర్ డ్రాప్స్ అస్సలు వెళ్ళకూడదు. నేను మామూలుగానే తుడిచేసాను, కావాలంటే మీరు ప్లాస్టర్ కూడా వేసి తుడుచుకోవచ్చు. మనం ఆ వైర్ని కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. నేను క్లిప్స్ యాడ్ చేస్తానని చెప్పాను కదా, ఇవే అండి. నేను ఆ మిక్సీని జస్ట్ ఒకసారి తీసుకెళ్ళి చూపిస్తే థర్టీ రూపీస్ తీసుకున్నారు. లోపల ఏదో వైరు డిస్కనెక్ట్ అయిందని పెట్టేశారన్నమాట. ఇప్పుడు బాగానే సెట్ అవుతుంది. తర్వాత జార్స్ నేను కొత్తగా కొందామని షాప్కి వచ్చాను. ఆవిడ ఏం చెప్పారంటే, మీరు ఇదే కంపెనీలో కొనాలంటే మెయిన్ బటర్ఫ్లై ఒకటి, పానాసోనిక్ ఒకటి చాలా కాస్ట్ ఉంటుంది. ఒక్క జార్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ ఉంటుంది మనకి, ఏంటంటే సైజెస్ని బట్టి. కాబట్టి ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళండి, ఏం కాదు, జస్ట్ అది తీసేసి మళ్ళీ సెట్ చేస్తారంటే. నేను చాలా వెతికిన తర్వాత ఇక్కడికి వచ్చి చేయించామంటే ఫస్ట్ రోజు అయితే చిన్న జార్ మాత్రమే తీసుకెళ్ళాను నేను. తర్వాత అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఈ జ్యూసర్ని కూడా తీసుకెళ్ళాను. నెక్స్ట్ నాకు స్టవ్ కంప్లైంట్ ఉంది. ఏంటంటే స్టవ్ బర్నర్ హోల్స్ ఎక్కువ అయిపోయాయి, అంటే రెండు మూడు హోల్స్ కలిపి ఒక పెద్ద హోల్లా పడిపోయింది. దానివల్ల గ్యాస్ అంతా ఒక దగ్గరే లీక్ అయిపోవడంతో ఆన్ అవుతుంది కానీ గ్యాస్ పైకి వచ్చేస్తుంది, వెంటనే మంట ఆఫ్ అయిపోతుంది. అందుకని ఇంకా బర్నర్ని, జ్యూసర్ జార్ని తీసుకుని మళ్ళీ రెండో రోజు వెళ్తున్నమాట. ఫస్ట్ రోజు అయితే ఒక జార్ చేయించాను, సెకండ్ డే మళ్ళీ రెండు కలిసి చేయిస్తున్నాను. ఫస్ట్ రోజు మాకు అసలు అడ్రస్ తెలియలేదు. తిరుపతిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అయితే ఈ అడ్రస్ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. వెస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ స్ట్రీటు నెక్స్ట్ అక్కడ మెన్షన్ చేశాను చూడండి. ఆ నంబర్స్ని కూడా మనం కాంటాక్ట్ చేసి వాళ్ళకి మనకి సర్వీస్ కూడా చేస్తారు, ఇంటికి వచ్చే చేస్తారు, కొంచెం ఛార్జ్ తీసుకుంటారు. తెలియకపోతే ఇబ్బంది, కానీ తెలిస్తే మాత్రం చాలా సింపుల్. నెక్స్ట్ నేను ఈ జార్లు పడేయాలి, ఇంకా వేస్ట్ ఇవి అని అనుకున్నాను. కానీ మనకి మామూలుగా జార్ అయితే బటర్ఫ్లై కానీ పానాసోనిక్ కానీ నైన్ హండ్రెడ్ పడుతుందంట ఒక్క జార్ వచ్చేసి. వీళ్ళు ఏం చేశారంటే కింద మనకి వీల్ ఉంది కదా, ఆ వీల్ని విప్పేశారు. పైన మనకి బ్లేడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీస్తారు. బ్లేడ్స్ అయితే మార్చలేదు కానీ ఆ వీల్ని మొత్తం సెట్ తీసేసి కొత్త వీల్ వేసారన్నమాట. దానివల్ల మనకి జార్ కొత్తగా మళ్ళీ పనిచేస్తుంది. ఇలా ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. బ్లేడ్స్ కూడా మారుస్తారనుకుంటా, నేనైతే అది అడగలేదు కానీ నాకు చాలా బెటర్ అనిపించింది. తొంభై రూపాయలు అయింది, తొమ్మిది వందలు ఎక్కడ, తొంభై రూపాయలు ఎక్కడ, హ్యాపీగా మళ్ళీ జార్స్ కొత్త వాటిలాగా పనిచేస్తున్నాయి. ఇదిగో చూడండి, ఈ వీలే, ఈ వీలే వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు నాకు అసలు తెలీదు. ఇదేంటంటే ఈ షాపు ఓన్లీ సర్వీస్ సెంటర్ అనమాట. ఇలాంటి బ్రాండెడ్కి సంబంధించిన అన్ని వస్తువులు, గ్రేజర్స్ దగ్గర నుంచి చిమ్నీస్, మొత్తం ఇలాంటి మిక్సీలు, ఎలక్ట్రానిక్ అన్నీ కూడా వీళ్ళు సర్వీస్ ఇస్తారు. ఫోన్ నెంబర్ ఉంది అక్కడ. మనం తను అన్నారు ఇదేంటంటే ఈ బర్నర్కి సైజ్ పెరిగిందన్నమాట. బటర్‌ఫ్లైదే కానీ చేంజ్ చేశారు మేడం, అప్పుడులాగా లేదు, ఇది సైజ్ మారింది. ఒకవేళ పెట్టి చూడండి, సెట్ అయితే ఓకే, లేకపోతే స్టవ్ తీసుకొచ్చేయండి, మేము చూస్తాము. మొత్తం హెడ్ మొత్తం లోపల ట్యూబ్లా ఉంటుంది కదా, సెట్ అంతా పీకేసి కొత్తది పెట్టాలి. లేదు మేము వచ్చి చేయాలంటే మేము ఆ ఐటెంతో పాటు టూ ఫిఫ్టీ ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటాం అనేసి అన్నారు. సెట్ అవుతుందో లేదో అనుకున్నాను కానీ ఇంటికి వచ్చి పెట్టిన తర్వాత సెట్ అయిపోయింది. అంటే బర్నర్ సైజ్ పెరిగింది కానీ లోపల అది ఫిట్టింగ్ మాత్రం కరెక్ట్గానే ఇచ్చాడు. హ్యాపీగా వెలుగుతుంది, చాలా బాగుంది. ఇది బర్నర్ కాస్ట్ టూ ఫిఫ్టీ ఎంతో ఛార్జ్ చేసినట్టున్నారు. అంటే నేను జార్కి ఈ బర్నర్కి కలిపిచ్చాను కదా, రెండింటికి కలిపి త్రీ ట్వంటీ ఛార్జ్ చేశారు. చాలా బెస్ట్ అనిపించింది. ఏంటంటే కొన్ని కొన్ని నేనైతే మొత్తం జార్స్ ఇంకా పనికిరావు, కొత్తదే తీసుకోవాలనుకున్నాను. అందుకే ఒక జార్ తీసుకెళ్ళాను, సింగిల్ది తీసుకుంటే సరిపోతుందని. కానీ అంత తక్కువ కాస్ట్ రిపేర్ అవుతుంది కాబట్టి మళ్ళీ నేను ఇంకోటి కూడా తీసుకెళ్ళి చేయించేసాను అనమాట. ఇలాగే చేయించుకోవచ్చు. నాకు నిజంగా తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే నాకు తెలుసని కామెంట్ చేయండి. తెలియకపోతే కనుక ప్రతి ఏరియాలోనూ ఇలాంటివి ఉంటాయంట. లేకపోతే ఆ ఏరియాలో ఆ ప్లేస్ తెలియకపోయినా మనం ఇలాంటి మిక్సీస్ అవి బాగు చేసే వాళ్ళ షాప్స్ ఉంటాయి కదా, రిపేరింగ్ షాప్స్, వాళ్ళని అడిగితే ఈ హోమ్ అప్లయన్సెస్కి సంబంధించి సర్వీస్ ఎక్కడుంది ఏంటనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళు చెప్తారు. కాబట్టి వెళ్ళి మనం ఇలా చేయించుకోవచ్చు హ్యాపీగా. కొత్తవి ఏం కొనక్కర్లేదు. మిక్సీ పాడవకుండా ఉంటే జార్స్ మాత్రం ఇలాగ చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. కంపెనీ ఇవి కాబట్టి వాటికి వచ్చిన జార్సే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. హ్యావెల్స్ ఇలాంటివి కొంచెం బాగా బ్రాండెడ్ కాబట్టి బాగా వర్క్ అవుతాయి. వచ్చేసేటప్పుడు దారిలో కోవా బన్ కనిపించింది. నేను షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అది మేము అక్కడ టేస్ట్ చేసాము. అది లైట్గా ఉంది. మనకి ఇలా బాక్స్లో పెట్టి అమ్మేది మాత్రం డార్క్గా ఉంది. కడపలో బాగా ఫేమస్ అంట, చాలా వీడియోస్లో చూశాను. సరే మేము ఒకసారి టేస్ట్ చేసాం, నాకేం అంత అద్భుతంగా అనిపించలేదు. ఏదైనా కొత్త వస్తువు కొంచెం బాగా ఇప్పుడు సోషల్ మీడియా బాగా ఫేమ్ వచ్చిన తర్వాత రకరకాల ఫుడ్స్ అందరికీ అవైలబుల్గా ఉంటున్నాయి, తెలుస్తున్నాయి కూడా. సరే ఎలా ఉంటుందని పిల్లలకి తీసుకొచ్చి బన్ మామూలుగా బన్ ఉంటుంది కదా, వాళ్ళైతే మామూలుగా పెట్టేశారు. కానీ నేను కొంచెం రోస్ట్ చేసి పెట్టాను. ఇది తిన్న తర్వాత మా బాబు బాగుందన్నాడు, కానీ వాడికి దగ్గు వచ్చేసింది. ఇంకా తర్వాత నుంచి ఇంకా పెట్టలేదు, వేరే వాళ్ళకి ఇచ్చేసాము. ఒకవేళ మీరు ట్రై చేసి చేయండి, కానీ హెల్దీ అయితే కాదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి, నేను రిప్లై ఇస్తాను.